అందరికీ నమస్కారం మిత్రులారా. చాలామందికి ఈ గాల్ బ్లాడర్ సర్జరీ అయి ఉంటుంది. గాల్ బ్లాడర్లో స్టోన్స్ స్టోన్స్ పడడం కావచ్చు, ఇన్ఫెక్షన్ కావడం వల్ల కావచ్చు, రీజన్స్ ఏదైనా కావచ్చు. దానివల్ల ఆ గ్లా గాల్ బ్లాడర్ రిమూవ్ చేసేస్తారు పూర్తిగా. చేసేసిన తర్వాత వాళ్ళకి కొన్ని కొన్ని Symptoms మనకు కనిపిస్తాయి. ఎందుకంటే గాల్ బ్లాడర్ అనేది బేసికల్గా రిజర్వాయర్, అంటే లివర్ వచ్చి బైల్ని సెక్రెట్ చేస్తుంది, పైత్యరసం అంటారు కదా, దాన్ని సెక్రెట్ చేస్తుంది. అది వచ్చి ఈ గాల్ బ్లాడర్లో ఉంటుంది, గాల్ బ్లాడర్లో స్టోర్ అవుతుంది. మనం ఫుడ్ తిన్నప్పుడు అది కామన్ బైల్ డక్ట్ ద్వారా బయటకు వచ్చేసి స్మాల్ ఇంటెస్టైన్ ఇంటెస్టైన్లో చేరుతూ ఉంటుంది. అంటే ఈ ఫ్యాట్స్ని వాటిని డైజెస్ట్ చేసేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ గాల్ బ్లాడర్ సర్జరీ అయిపోతుందో, గాల్ బ్లాడర్ తీసేస్తే ఏమవుతుందంటే బయలేం ఆగిపోదు, డైరెక్ట్ అయిపోతుంది. అంటే మధ్యలో రిజర్వాయర్ ఏమి ఉండదు. ఆ లివర్లో ఏదైతే ప్రొడ్యూస్ అయిపోతుందో అది వస్తూనే ఉంటుంది, రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. అందుకని ఈ సర్జరీ అయిపోయిన తర్వాత చాలామంది ఫేస్ చేసేటువంటి ప్రాబ్లము బ్లోటింగ్, అసిడిటీ. ఎందుకంటే ఫుడ్ ఏదైనా ఉన్న గాల్ బ్లాడర్ ఉందనుకోండి, మనం ఫుడ్ తిన్న తర్వాత ఓకే ఫుడ్ వచ్చిందని చెప్పి అది రిలీజ్ చేస్తుంది, కంట్రోల్ ఉండదు. ఇప్పుడు ప్రొడ్యూస్ అయింది ప్రొడ్యూస్ అయినట్టు వస్తూ ఉంటే అక్కడ ఫుడ్ ఉండొచ్చు, లేకపోవచ్చు. యూజువల్గా అది ఎంతసేపు ప్రొడ్యూస్ అయినంతసేపు మనం తింటూ ఉండలేం కదా, అదే జరిగేటువంటి ప్రాబ్లం. దాంతో ఫుడ్ లేకపోయేసరికి అక్కడ ఉన్నటువంటి మన శ్లేష్మ పొరలు ఏవైతే ఉంటాయో వాటిని ఇరిటేట్ చేస్తుంది. వాటిని ఇరిటేట్ చేస్తే మంట, కడుపులో మంట, అల్సర్లు ఫామ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది, బ్లోటింగ్ ఉంటుంది, గాబరా గాబరాగా ఉంటుంది ఎప్పుడైనా. అలాగే ఇరిటేషన్ బాగా ఎక్కువ ఉంటుంది. ఈ ప్రాబ్లమ్స్ తయారవుతూ ఉంటాయి. ఏది తినాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు. అటువంటి వాళ్ళకి డైటరీ కొంచెం సజెషన్స్ ఇచ్చే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేస్తున్నాం. ఎప్పుడైతే అది వస్తూ ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు హై ఫ్యాట్ ఫుడ్స్ తీసుకోవద్దు, ఫ్యాట్ ఎక్కువ ఉండేటువంటి పదార్థాలు అస్సలు వాడొద్దు. ఎందుకంటే మనం తీసుకున్న అమౌంట్ని బట్టి ఎక్కువగా ఒకటేసారి బయలు జ్యూస్ వచ్చేటువంటి అవకాశం లేదు అక్కడ. అందుకని తీసుకునే ఆహారంలో ఫ్యాట్ లేకుండా తింటేనే మంచిది. ఏదో మినిమం ఉండాలి తప్ప ప్యూర్ ఫ్యాట్ ఫుడ్ తీసుకోవద్దు.
అలాగే హై ప్రోటీన్ ఫుడ్ కూడా వద్దంటాం. ఈ నాన్ వెజిటేరియను, ఎగ్స్, దాంతోపాటు ఈ పన్నీరు, లేకపోతే టోఫు, ఈ జున్ను, బటరు, ఇటువంటివి కొంచెం ఫ్యాటు ప్రోటీన్ ఎక్కువ ఉంటాయి. అలాగే గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చ గింజలు ఇటువంటివి ఉంటాయి కదా, వాటిలో కూడా ఎక్కువ ఉంటుంది. అందుకనే అవి డైజెషన్ కావడం కొంచెం కష్టం అవుతుంది. అందుకే బ్లోటింగ్ వస్తుంది. ఎప్పుడైతే డైజెస్ట్ కాదో అప్పుడు బ్లోటింగ్ వచ్చేస్తూ ఉంటుంది. అందుకని వీటిని అవాయిడ్ చేయాలి అని చెప్తాం. ఎంతకాలం అవాయిడ్ చేయాలంటే పూర్తిగా కాదు, ఇనిషియల్గా మీకు అయిన తర్వాత ఎంత మినిమైజ్ చేస్తే అంత, పూర్తిగా మానేయొద్దని కూడా చెప్పట్లేదు. లిక్విడ్స్ ఎక్కువ తీసుకోండి. ఎప్పుడక్కడ గ్యా వస్తూ ఉంటుంది కాబట్టి, జ్యూస్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి లిక్విడ్స్ అంటే కొబ్బరి నీళ్ళు కానీ, లేకపోతే ఈ తేనె నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు, మజ్జిగ, వెజిటబుల్ జ్యూసు, గ్రీన్ జ్యూసు, ఇటువంటివి, ఫ్రూట్ జ్యూసెస్ ఇటువంటివి తీసుకుంటూ ఉంటే అది వచ్చినటువంటి ఆ బైల్ జ్యూస్ కాస్త డైల్యూట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు, మనకి Symptoms ఏవి కనిపించవు. అలాగే ఫైబర్, ఫైబర్ కూడా ఉండేటట్టు చూడాలి. ఫైబర్ని కూడా ఒక్కటేసారి పెంచకూడదు, మెల్లమెల్లగా కొంచెం కొంచెంగా పెంచుతూ వెళ్ళాలి. గ్రాడ్యువల్గా పెంచాలంటాం. ముందుగా తక్కువ ఫైబర్ ఉన్నటువంటి యాపిల్ లాంటివి కానీ, లేకపోతే ఈ బనానా అరటిపండు లాంటివి కానీ ఇటువంటివి తీసుకొని తర్వాత కొంచెం ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉండేటివి అంటే మునక్కాయలు, లేకపోతే ఈ బీన్స్, చిక్కుళ్ళు, ఇటువంటివి కాస్త ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉంటాయి. అటువంటి ఫైబర్ ఉండేటివి గ్రాడ్యువల్గా పెంచాలి. ఎప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నా బాటిల్ క్యారీ చేయండి, దాంట్లో లిక్విడ్ కంపల్సరీ ఉండాలి. కొంత అసిడిక్ లెవెల్స్ తగ్గాలి అంటే బేకింగ్ సోడా వాడడానికి ట్రై చేయండి. వంట సోడా మీరు వేసుకునేటువంటి కూరలో కావచ్చు, లేకపోతే బేకింగ్ సోడా కొంచెం చిన్న ప్యాకెట్ క్యారీ చేయండి. ఎప్పుడన్నా ఇబ్బంది అనిపిస్తే కొంచెం బేకింగ్ సోడా నోట్లో చిటికెడు వేసుకొని గ్లాస్ నీళ్ళు తాగేస్తే చాలు, మీకు అసిడిటీ తగ్గుతుంది. ఇది చేయొచ్చు. ఇంకా ఆల్కహాలు, స్మోకింగ్ పూర్తిగా మానేయాలి. ఇవి తీసుకుంటే మళ్ళీ ఫ్లేరప్స్ ఎక్కువైపోతాయి. ఈసారి లివర్ మీద బర్డన్ పడుతుంది, లివర్ డ్యామేజ్ అవుతుంది. ఏదో గాల్ బ్లాడర్ చిన్నది కాబట్టి పీకేశారు, లివర్ డ్యామేజ్ అయితే లివర్ని పీకాలి. లివర్ని పీకితే లివర్ ట్రాన్స్ప్లాంట్లు ఇవన్నీ ఇంకా ఆస్తులు అమ్ముకోవాల్సిందే. ఇవన్నీ జరగాలంటే అది అందరికీ సాధ్యమయ్యేటువంటి పని కాదు. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆస్తులు అమ్ముకోవడం కాదు.
కాబట్టి ఎప్పుడు కూడా మనం ఈ సర్జరీ అయిపోయిందంటే ఇమీడియట్గా no smoking, no alcohol doctors కూడా చెప్తారు, మానేయాలి, ఇటువంటివి ఉండకూడదని. కాఫీ టీ రెండోది. కాఫీ టీ తీసుకునే వాళ్ళు మ్యాక్సిమం మానేయమనే చెప్తాం, ఎందుకంటే అవి ఇరిటేట్ చేస్తాయి, అసిడిక్ అవి. ఆల్రెడీ లోపల మనకు బైల్ జ్యూస్ వచ్చి అసిడిటీ తయారవుతుంది, అసిడిక్గా ఉన్నాయంటే దానికి తోడు మళ్ళీ కాఫీ టీ యాడ్ చేస్తే ఇంకాస్త ఎక్కువైపోతుంది కదా. మ్యాక్సిమం మానేయగలిగితే మంచిదండి. దాని బదులు గ్రీన్ టీ తీసుకోవచ్చు. గ్రీన్ టీ తీసుకుంటే దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అది తీసుకుంటే మీకు కొంచెం తీసుకున్న ఫీలింగ్ ఉంటుంది, అసిడిటీ పెరగకుండా అయితే చూస్తుంది. అది బెనిఫిట్ చేస్తుందో లేదో తర్వాత సంగతి, కానీ మనకి క్రేవింగ్ని తగ్గిస్తుంది. కొంచెం కొంచెం, అది కూడా గ్లాసులు గ్లాసులు తాగొద్దు, ఒక పావు గ్లాసు లేకపోతే హాఫ్ గ్లాసు లేకపోతే హాఫ్ కప్పు ఎలా అయినా సరే కొంచెం కొంచెం తీసుకుంటూ ఉండాలి. తీసుకునేటువంటి ఫుడ్ ఐటమ్స్ కూడా ఒకటేసారి లార్జ్ మీల్స్ వెళ్ళొద్దు, దాన్ని డివైడ్ చేయండి. దాన్ని డివైడ్ చేయండి, మీరు తినేటువంటి క్వాంటిటీని డివైడ్ చేయండి. అంతేగాని చాలామందిని మేము చూసాము, ఎంతో కొంత తింటూ ఉండాలని తినేటప్పుడు అంత విపరీతంగా తింటారు. మీరు ఒకటేసారి అన్నము, పప్పు, కూర, సాంబారు, పెరుగు ఇన్ని వేసుకొని తినేదాన్ని ఒకసారి అన్నము కొంచెం పప్పు వేసుకొని తినాలి అంతే. తర్వాత ఓ రెండు మూడు గంటల తర్వాత అన్నము కొంచెం సాంబారు. హౌస్ వైఫ్స్కి ఇది బాగా సెట్ అవుతుంది, ఇటువంటివి చేయొచ్చు. అంటే ఐడియా మొత్తానికి మీరు నాలుగు సార్లు తిన్నా ఐదు సార్లు తిన్నా ఒకేసారి తింటే ఏమవుతుందో అంతే అమౌంట్ తినాలి. అలా కాకుండా నాకు అసిడిటీ ఉందని చెప్పి కొంతమంది నేను చూశాను, ఈ గంటకి అన్నం తింటారు, తినొద్దు చెప్పారు డాక్టర్లు అని చెప్పి ఒక రెండు చపాతీలు తింటారు, చపాతీలు కూర తింటారు. నేను మామూలుగా నాలుగు తినేవాడిని, ఐదు తినేవాడిని, ఇప్పుడు రెండే తింటున్నాను అని చెప్తారు. తర్వాత గంట గంటన్నర కాగానే రెండు బజ్జీలు తింటారు. ఆ తర్వాత ఇంకో రెండు గంటలు అయిన తర్వాత మళ్ళీ ఏదో బిస్కెట్లు తింటారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకటి. ఇది అంటే ఏది దొరికితే తినేస్తుంటారు. అక్కడ తినాల్సింది ఐడియా ఏంటంటే ఎప్పుడు ఏదో ఒకటి తినమని కాదు, మనం తినేటువంటి ఆహార పదార్థాన్ని క్వాంటిటీని డివైడ్ చేసుకొని తినాలి అని అంతే. అలా చేస్తే కొంచెం కొంచెం క్వాంటిటీగానే తింటూ ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోతుంది. ఎంతవరకు అంటే కనీసం ఒక six to eight months or one year వరకు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. తర్వాత బాడీ అలవాటు పడిపోతుంది దానికి. ఈ ఈ స్టైల్ ఆఫ్ ఫుడ్కి, ఈ స్టైల్ ఆఫ్ లైఫ్ స్టైల్కి బాడీ హ్యాబిట్యూట్ అయిపోతే తర్వాత మీకు ఎటువంటి Symptoms రాకుండా ఉంటాయి, ఎటువంటి ఇరిటేషన్స్ కూడా ఉండవు.
దాంతో మనం స్మూత్, అసలు మనకు సర్జరీ అయిందా అని ఆలోచించేటువంటి పరిస్థితి ఉండదు. గ్రాడ్యువల్గా అలవాటైపోతుంది. యోగా ప్రాణాయామం కొంచెం చేసుకోండి. సంజీవిని ప్రకృతి ఆశ్రమం వచ్చి కోల్డ్ హిప్ బాత్ సజెస్ట్ చేస్తుంది. ఒక మనము బాసాలు వేసుకుంటాం కదా టబ్బు, అంట్లు వేసుకునే టబ్బు ఒకటి, ప్లాస్టిక్ టబ్బు పెద్దది, దాంట్లో చన్నీళ్ళు పోసి కూర్చోవాలి. ఓన్లీ హిప్ రీజన్ మాత్రమే టబ్బులో ఉంటుంది. ఓ బట్ట తీసుకొని పొత్తు కడుపు తైస్ రబ్ చేస్తూ ఉంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది. బాగా పెరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం క్లియర్ అయ్యేటువంటి ఛాన్సెస్, అంటే అది క్లియర్ అవుతుందా లేదా తర్వాత సంగతి, కానీ ఉపశమనం అయితే బాగా వస్తుంది, మనకు రిలీఫ్ అయితే బాగుంటుంది. రెగ్యులర్ చేస్తే అన్ని డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. గ్రీన్ జ్యూసెస్ ఒకటి బాగా పనిచేస్తాయి, ఎందుకంటే వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఈ తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చల కూర, పుదీనా, కొత్తిమీర ఏదైనా సరే మీ ఇష్టం తీసుకొని దాన్ని గ్రైండ్ చేసేసి హాఫ్ గ్లాస్ జ్యూస్ తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసి తాగాలి. దాన్ని దీన్ని ఫ్రీక్వెంట్గా తీసుకుంటూ ఉండొచ్చు. లిక్విడ్ బాటిల్ అని చెప్పాను చూసారా, దాంట్లో ఇటువంటి గ్రీన్ జ్యూస్ని కానీ మీరు కానీ తీసుకొని వెళ్ళగలిగితే ఈ ప్రాబ్లం నుంచి బయటపడతారు. జనరల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది, రెసిస్టెన్స్ పవర్ కూడా బాగుంటుంది మీకు. అంత చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ప్రాణాయామం చేయండి రెగ్యులర్గా, రిలాక్స్గా ఉండండి, స్ట్రెస్ ఫ్రీ లైఫ్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. బరువు పెరగొద్దు. వెయిట్ పెరిగారంటే మళ్ళీ ఇంకొక సర్జరీకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే ఈ మార్పులు చేర్పులు కానీ చేసుకోగలిగితే, ఒక్కసారి కోత పడింది మన బాడీ మీద, ఇంకొకసారి కోతకు వెళ్ళొద్దు. ఈసారి కోతకు వెళ్ళారంటే కోత అయ్యేది ఆర్గాన్ కాదు, మీ ఆరోగ్యం. కోతలు మనకొద్దు, పూతలు చాలు, రాతలు మార్చుకుందాం. <laughs> స్లోగన్ బాగుంది కదా. ఓకే మిత్రులారా, ప్రతి శని ఆదివారాల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి చర్చించి పరిష్కార మార్గాలు మనం తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం. మరోసారి మరో వీడియోతో కలుసుకుందాం. నమస్తే.